కాశ్యపాన్వయ సంజాతం శరణ్యార్యపదాశ్రితం వైరాగ్యజలధిం వందే రంగరామానుజం మునిం. నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్జ్యం స్వం శృతిసతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచిష్టాయాం సృజనిగళితం యాబలాత్కృత్య పుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. అందరికీ దాసోహం. తిరుప్పావైలో 25వ పాసురం. 24వ పాసురంలో గోపికలందరూ శ్రీకృష్ణ పరమాత్మకి మంగళాశాసనం చేశారు. స్వామి యొక్క సౌందర్యానికి ఏమి దిష్టి తగులుతుందో అని చెప్పి ఆర్తితో ప్రేమతో ముందుగా మంగళాశాసనం చేశారు. దండకారణ్యంలో ప్రవేశించిన రామచంద్రమూర్తి దగ్గరికి ఋషులందరూ వచ్చారు. తమ కష్టాలు చెప్పుకోవాలి అని అనుకున్నారు. కష్టాలు చెప్పుకోవాలని వచ్చిన వారు ముందు ఆయన సౌందర్యానికి మంగళం పాడి ఆ తర్వాత రాక్షసుల బాధలు మేము తట్టుకోలేకపోతున్నాము, రక్షించు అని వేడారు. ఇక్కడ కూడా కృష్ణ పరమాత్మని కోరాలని వచ్చినటువంటి గోపికలందరూ కూడా ముందుగా ఆయనకి మంగళాశాసనం చేస్తున్నారు ప్రేమ పారవస్యం చేత. మంగళాశాసనం చేయడానికి ప్రేమే ముఖ్యం తప్ప వయసుతో సంబంధం లేదు. చిన్నవారు పెద్దవారికి చేసినప్పటికీ కూడా దృష్టి దోషం తగలకుండా ఉండడానికి వారు శుభంగా మంగళంగా ఉండాలి అని కోరుకోవడమే మంగళాశాసనం కనుక ప్రేమే ముఖ్యంగా ఉంటుంది. ఒకసారి నారద మహర్షికి నేనే చాలా గొప్ప భక్తుణ్ణి అనే గర్వం ఉండేదని దానిని తొలగించాలి అనుకున్నాడు కృష్ణ పరమాత్మ. కొంతమంది రుక్మిణికి అని అంటారు, కొంతమంది నారదుడికి గర్వభంగం అని అంటూ ఉంటారు. కృష్ణ పరమాత్మ చాలా తలనొప్పిగా ఉంది అని చెప్పేసి ముసుగు తన్ని పడుకుంటాడు నారదుడు వచ్చే సమయానికి. ఏ కృష్ణ ఏమైంది అని అడుగుతాడు. తలనొప్పిగా ఉంది అంటాడు. మరి మందు ఏమిటి అంటే, ఎవరైనా భాగవతోత్తముల పాద ధూళి తీసుకుని వచ్చి నా నుదుటిన రాస్తే గనక నా శిరస్సు పోటు తగ్గుతుంది అని అంటాడు. ఎవరిస్తారండి భాగవత పాదధూళి అంటే? రుక్మిణి ఇవ్వదు, సత్యభామ ఇవ్వదు, అంతఃపురంలో ఉన్న ఏ రాణి ఇవ్వదు తమ పాదధూళిని. కృష్ణ పరమాత్మకి మన పాదధూళి తగిలితే మనకెంత పాపం వస్తుంది, అలాంటిది మనం ఎలా ఇస్తాము అని భావించారే తప్ప కృష్ణ పరమాత్మ ఇంత వేదన పడుతున్నాడే అనే ఆలోచన వారికి లేదు.
సరే కృష్ణ, దొరకలేదు, మరి ఏం చేయమంటావు అని అడుగుతాడు నారదుడు. నువ్వు రేపల్లికి వెళ్ళు, గోపికలను అడుగు, ఇలా కృష్ణ పరమాత్మకి వేదనగా ఉంది అని చెప్పు అని అంటాడు. నారదుడు వెంటనే బయలుదేరి రేపల్లికి వెళ్తాడు. వెళ్ళి వాళ్ళతో చెప్తాడు, మీ కృష్ణుడికి ఇలా ఉంది, ఏమీ బాగోలేదు, తలనొప్పిగా ఉండి బాధపడుతున్నాడు, పాదధూళి కావాలంట భక్తుల యొక్క పాదధూళి అని అంటారు. వెంటనే వాళ్ళందరూ కూడా, గోపికలందరూ కూడా బస్తాలు కట్టేశారట. బస్తాలకి కట్టేసి ఆయన నెత్తి మీద పెట్టి ఇదిగో పట్టుకెళ్ళు అన్నారట. ఆశ్చర్యపోయేట నారదుడు, ఏంటి కృష్ణ పరమాత్మకి మన పాదధూళి తగిలితే మనకెంత పాపం వస్తుందో ఆలోచించట్లేదు వీరు అడిగాడట. మీ పాదధూళి ఇస్తున్నారు, అది పాపం కదా మీకు అంటే, మాకు పాపం వస్తుందా లేదా తర్వాత చూద్దాం, ముందు ఆయనకి ఆ శిరోవేదన తగ్గిందా లేదా కావాలి మాకు, అదే ముఖ్యము. అందుకని పాదధూళిని పట్టుకెళ్ళి ముందు మా కృష్ణుడి యొక్క ఆ వేదన తగ్గించు అని చెప్తారు. అప్పుడు నారదుడికి గోపికల యొక్క భక్తి యొక్క గొప్పతనం తెలుస్తుంది. ఆశ్చర్యపడిపోతాడు వారి యొక్క ప్రేమకి. అలా ప్రేమతో మంగళాశాసనం చేశారు నిన్న గోదాదేవితో వచ్చిన గోష్ఠి అందరూ కూడాను. ఈరోజు 25వ పాసురంలో శ్రీకృష్ణ పరమాత్మ యొక్క పుట్టుక గురించి చెప్తున్నారు. జన్మ రహస్యాన్ని గురించి వివరిస్తున్నారు. జన్మ రహస్యం గురించి మనకెందుకండి అంటే భగవద్గీతలో కృష్ణ పరమాత్మ చెప్తాడు. పరమాత్మ యొక్క జన్మ గురించి తెలుసుకోవడం కూడా ఒక బ్రహ్మ విద్యే, పరమాత్మని పొందించే ఉపాయమే అది కూడా అని చెప్తారు. అదే పిళ్ళైలోకాచార్య స్వామి వారు కూడా చెప్తారు, పరమాత్మ యొక్క జన్మ వృత్తాంతం కూడా ఒక ఉపాయమే అని చెప్తారు. జన్మ కర్మ చ మే దివ్యం ఏవం యో వేత్తి తత్వతః త్యక్త్వా దేహం పునర్జన్మ నైతి మామేతి సోర్జున. భగవద్గీతలో కృష్ణ పరమాత్మ చెప్పింది, నేను పుట్టాను, నువ్వు పుట్టావు, కానీ నా పుట్టుక, నా జన్మ, నా కర్మ కూడా దివ్యమైనవి అని అంటాడు. నా జన్మ వెనకాల ఉండే రహస్యం ఎవరైతే తెలుసుకుంటాడో వాడు మళ్ళీ పుట్టవలసిన అవసరం ఉండదు, నా సాయుధ్యాన్ని పొందుతాడు అని చెప్పాడు కృష్ణ పరమాత్మ అర్జునుడితోటి. అర్జునుడు 6 రకాల ప్రశ్నలు వేస్తాడు. నువ్వే కృష్ణ సూర్యభగవానుడికి నేను కర్మయోగాన్ని చెప్పాను అని అంటున్నావు, సూర్యుడు ముందు పుట్టాడా, నువ్వు ముందు పుట్టావా? నువ్వు ఇప్పుడే కదా ద్వాపరయుగంలో కదా పుట్టావు, సూర్యుడు ఎప్పటి నుంచో ఉన్నాడు కదా అని 6 రకాల ప్రశ్నలు అడిగితే దానికి సమాధానాలు చెప్తాడు కృష్ణ పరమాత్మ. నీ జన్మ నా జన్మ ఒకటేనా అని అడుగుతాడు ఆయన అర్జునుడు. అంటే నా జన్మ సత్యమే గాని ఇంద్రజాలం కాదు, నా జన్మ దివ్యమైనది అని చెప్తాడు.
నేననుకో, అర్జునుడు అంటున్నాడు, అపహతపాత్మ ఇలాంటి 8 గుణాలు చెప్తారు కదా, జీవుడికి సహజంగా ఉండే గుణాలు అవి. పరమపదంలో నీతో పాటు ఉంటే ఆ గుణాలన్నీ ఉంటాయి. కానీ నేను అన్నిటినీ వదిలిపెట్టేసుకుని మామూలు మానవుడిగా నేను అవతరించాను ఇక్కడ. మరి నువ్వు కూడా ఆ అపహతపాత్మాది గుణాలతోటే అవతరిస్తావా అని అడుగుతాడు. అంటే నేను నా సహజమైనటువంటి స్వభావంతోటే వస్తాను, అపహతపాత్మాది గుణాలతోటే నేను వస్తాను. వచ్చింది మీకోసం వచ్చాను కాబట్టి నా యొక్క యథార్థమైన రూపంతో యథార్థమైన స్వభావంతో నేను వస్తాను అని అంటాడు. అర్జునుడు మూడో క్వశ్చన్ అడుగుతాడు, నా శరీరం పాంచభౌతికమైనది కదా, పంచభూతాలతో తయారైంది, మరి నీ శరీరం ఎలా తయారైంది అని అంటే, నా శరీరం పంచ ఉపనిషత్తులతోటి తయారైనటువంటి శరీరము అని అంట. నేను జన్మ ఎత్తాను అంటే పుణ్యము పాపము వల్ల నేను జన్మ ఎత్తవలసి వచ్చింది. నువ్వెందుకు ఎత్తుతావయ్యా జన్మలు? నువ్వు భగవంతుడివి, నీకేమీ కర్మ అనుభవించవలసిన అవసరం లేదు కదా అని అడిగితే కృష్ణ పరమాత్మ అంటాడు, నా పుణ్యము పాపంతో సంబంధం లేదు, నేను నా సంకల్పంతోటే అవతరిస్తాను, నాకిష్టమయ్యి నేను అవతరించాలని అనుకున్నప్పుడు అవతరిస్తాను అని చెప్పి సమాధానం చెప్తాడు. నా కర్మ పరిపక్వకు వస్తే అప్పుడు నేను ఒక శరీరాన్ని ధరిస్తాను కదా, మరి నీకు కర్మే లేదు కదా, మరి నువ్వు ఎలా వస్తావు అని అడిగితే, ఎప్పుడైతే ధర్మము వాడిపోతూ ఉంటుందో, అధర్మము చెలరేగిపోతూ ఉంటుందో అప్పుడప్పుడు నేను అవతరించవలసి వస్తుంది అని కృష్ణుడు అంటాడు. నేను నా కర్మను అనుసరించి పుణ్యాన్ని పాపాన్ని అనుభవిస్తాను కదా, మరి నీ అవతారానికి ఫలమేమిటి అని అడిగాడు అర్జునుడు. అంటే నేను నన్ను చూడకుండా ఉండలేని భక్తుల కోసం నేను వస్తూ ఉంటాను. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం. ముందేంటి, నన్ను చూడాలి అని ఎవరైతే కోరుకుంటారో వారికి దర్శనం ఇవ్వడం కోసమే ముందు నేను అవతరిస్తాను. ఎక్కడ కూర్చున్నా పలానా వాళ్ళు చావాలి, పలానా దుష్టులు చనిపోవాలంటే వాళ్ళు నశించిపోతారు. కానీ నన్నే చూడాలని నా మీదే మనసు పెట్టుకుని ఉన్నటువంటి వారిని గురించి నేను అవతరిస్తాను. వచ్చిన దానికి పనిలో పనిగా శత్రువుల్ని నాశనం చేస్తాను, అలాగే ధర్మాన్ని స్థాపిస్తాను అని కృష్ణ పరమాత్మ చెప్తాడు. ఈ అవతార రహస్య జ్ఞానమే మోక్ష సాధనము. అలాంటి రహస్యాన్ని ఆండాళ్ తల్లి ఈరోజు పాసురంలో మనకి తెలియచేస్తోంది. పాసురాన్ని అనుసంధానం చేసుకుందాం.
ఒరుత్తి మగనాయ్ పిరందు ఓరిరవిల్ ఒరుత్తి మగనాయ్ వళిత్తు వళరా தரிக்கிலானாகித்தான் தீங்கு நினைந்த கருத்தை பிழைப்பித்து கஞ்சன் வயத்தில் நெருப்பென்ற நின்ன நெடுமாலே உன்னை அறுத்தித்து வந்தோம் பறை தருதியாகில் திருத்தக்க செல்வமும் சேவகமும் யாம் பாடி வருத்தமன் தீர்ந்து மகிழ்ந்தேலோரெంబావాయ్. కృష్ణ పరమాత్మతో మాట్లాడుతున్నారు. ఇందులో ప్రార్థిస్తున్నారు, పరై ఇవ్వాలి అనుకుంటే గనక మాకు అనుగ్రహించవలసింది అని కీర్తిస్తూ ముందుగా కృష్ణుడి యొక్క పుట్టుకని తలుచుకుంటున్నారు. కృష్ణ, నువ్వు దేవకీదేవికి బిడ్డడిగా పుట్టావు. ఒరుత్తి, ఒరుత్తి అంటే అద్వితీయురాలు, అంటే సాటి లేని ఆమె అని అర్థం. రెండుసార్లు వచ్చింది ఒరుత్తి ఒరుత్తి అని. ముందుగా ఒరుత్తి ఎవరికి పుట్టాడో ఆ అద్వితీయురాలు, రెండవది ఎవరి దగ్గర పెరిగాడో ఆ అద్వితీయురాలు. పుట్టింది దేవకీదేవి గర్భాన. ఒరుత్తి మగనాయ్ పిరందు, ఒక అద్వితీయురాలికి బిడ్డడుగా పుట్టావు నువ్వు. దేవకీదేవికి మగన్ అంటే విధేయుడైనటువంటి వాడు అని అర్థం. మనకి ఎవరు విధేయులుగా ఉంటారు? మన పిల్లలే మనకి విధేయులుగా ఉంటారు. కాబట్టి విధేయుడు అంటే కుమారుడు, విధేయుడైన కుమారుడుగా అవతరించావు. ఓరిరవిల్ ఒరుత్తి మగనాయ్ ఒళిత్తు వళరా. అదే రాత్రి వెంటనే ఇంకొక అద్వితీయురాలు దగ్గరికి, సాటిలేని ఆమె దగ్గరికి బిడ్డడుగా వెళ్ళి ఒళిత్తు వళరా, దాగి పెరిగావు కదయ్యా అంటున్నారు. జగత్తంతటికీ తండ్రి అయినటువంటి వాడిని దేవకీదేవి తన గర్భంలో మోస్తోంది అని కృష్ణుడు పుట్టడానికి ముందే బ్రహ్మాది దేవతలందరూ వచ్చి ఆమెను కీర్తిస్తారు. స్వామినే నీ ఉదరంలో ధరించావమ్మా, భాగ్యవంతురాలివి నువ్వు, సాక్షాత్తుగా శ్రీకృష్ణ పరమాత్మగా అవతరిస్తాడు స్వామి అని ఆమెకి ముందే చెప్పి వెళ్తారు అందరూ. అలాగే ఆమె జన్మనిస్తుంది స్వామికి. ఋషులందరూ కూడా కృష్ణ పరమాత్మ పుట్టాడు పుట్టాడు అని అనరు. వాళ్ళు దేవకీదేవి గర్భంలో ఉదయించాడు అని అంటారు. కానీ ఆళ్వార్లు భక్తి పరవశులు కదా, వాళ్ళు భక్తితోటి అంత గొప్ప అద్వితీయుడైనటువంటి స్వామి ఇలా పుట్టాడు అని అనకపోతే ఎలాగా? మన కోసం ఒక జన్మని ఎత్తి వచ్చాడు, ఒక శరీరాన్ని స్వీకరించి మన కోసం వచ్చినప్పుడు గర్భవాసాన్ని అసలు అనుభవించవలసిన అవసరం లేనటువంటి వాడు అన్ని నెలలు తల్లి గర్భంలో ఉండి ఆ బాధలన్నీ పడి మన కోసం వచ్చాడు అంటే అది ఆయన యొక్క కళ్యాణ గుణమే కదండి. అందుకని ఆ మాట అనకుండా ఆళ్వార్లు ఉండలేరు. పుట్టాడయ్యా, జన్మ లేనటువంటి వాడు, పుట్టుక అవసరం లేనటువంటి వాడు పుట్టాడు పుట్టాడు అంటారు మన ఆళ్వార్లందరూ కూడా. దేవకీదేవి గర్భాన జైలులో పుట్టాడు స్వామి. దేవకీదేవి అలాగే వసుదేవుడు, నందుడు, యశోద నలుగురు తపస్సు చేశారు. కృష్ణ పరమాత్మని కనాలనుకున్న వాళ్ళు ఒకళ్ళు, లీలలు చూడాలని అనుకున్న వాళ్ళు ఒకళ్ళు, అంటే ఆటపాట చూడాలని అనుకున్న వాళ్ళు ఒకళ్ళు. అందుకని దేవకీదేవి గర్భాన పుట్టాడు. వెంటనే యశోద దగ్గరికి వచ్చేశాడు పెరగడానికి. నలుగురు తపస్సు చేస్తే కృష్ణ పరమాత్మ అవతరించాడు. అక్కడ రాముడు నలుగురికి బిడ్డగా నాలుగు రూపాలతో అవతరించాడు త్రేతాయుగంలో రామచంద్రమూర్తిగా. నరసింహస్వామిగా రావచ్చు కదా, అలా రాలేదు స్వామి. 9 నెలలు గర్భంలో ఉండే వచ్చాడు. ఓ స్తంభం తట్టి ఇందులో ఉన్నాడా స్వామి అంటే అందులోంచి వచ్చేసాడు. అప్పుడేం గర్భవాసం చేయలేదు నరసింహస్వామిగా ఆయన వచ్చినప్పుడు. ఆయన ఏమి గర్భవాసం చేయవలసిన అవసరం రాలేదు అప్పుడేమీని. అలా ఏదో ఒక రూపాన్ని ధరించి వచ్చేయకుండా గర్భవాసాన్ని అనుభవించి మరీ మా కోసం వచ్చావు కదయ్యా అని ఆండాళ్ తల్లి ఆనందపడిపోతోంది. మగనాయ్ పిరందు అంటే విధేయుడైనటువంటి బిడ్డగా పుట్టావు కదా అని ఆనందపడుతోంది. రామచంద్రమూర్తి కూడా విధేయుడే, పితృవాక్య పరిపాలకుడండి అని అంటూ ఉంటారు. మరి కృష్ణ పరమాత్మ పాటించలేదా? పాటించాడు. రామచంద్రమూర్తి 12 సంవత్సరాల వయసు వచ్చాక విశ్వామిత్రుడు వెనకాల వెళ్ళు అని తండ్రి ఆజ్ఞాపిస్తే వెళ్ళాడు. తర్వాత వనవాసానికి వెళ్ళాడు తండ్రి మాటని పరిపాలించడానికి. కృష్ణ పరమాత్మ పుట్టిన వెంటనే 2 నిమిషాలకే వెళ్ళిపోవలసి వచ్చింది. చతుర్భుజాలతో శంఖచక్రాలతోటి ఆయన అవతరించాడు మన స్వామి. కృష్ణ పరమాత్మ మామూలు బిడ్డగా పుట్టలేదు కదండి. అటువంటి తన యథార్థమైనటువంటి రూపాన్నే కుచించుకుని వస్తే ఎలా ఉంటుందో అలా వచ్చాడు స్వామి. ఆవిర్భూతం మహాత్మన అని అంటారు. అలాంటి రూపాన్ని చూసి దేవకీదేవి వసుదేవుడు భయపడిపోతారు. ఉపసంహర విశ్వాత్మన్ ఆదౌ రూపమలౌకికం. అబ్బో ఈ రూపాన్ని దాచేవయ్యా దాచేవయ్యా, నువ్వు మామూలు బిడ్డగా వచ్చేవయ్యా అని అంటే చాలు వెంటనే బభూవ ప్రాకృత శిశువు. మామూలుగా ప్రకృతిలో ఉండే పిల్లలు ఎలా ఉంటారో అలా మారిపోయాడు. అంటే పుట్టినప్పటి నుంచి కూడా మాట వింటున్నటువంటి వాడు మన కృష్ణ పరమాత్మ. ఒక వయసు వచ్చాక కాదు, అప్పటి నుంచి వింటున్నాడు. ఎప్పుడు పుట్టాడు? ఓ రరివిల్, ఇరవిల్ అంటే రాత్రి, చీకటి. ఒక రాత్రిపూట పుట్టాడు ఆయన. ఆ రాత్రిపూటే మధుర నుంచి గోకులానికి వెళ్ళిపోవాల్సి వచ్చింది. పాపం పుట్టాక ఏదైనా పుట్టిన వెంటనే మనం స్వీట్స్ పంచిపెట్టుకుంటాం, ఇంకోటేదో ఇంకోటేదో చేస్తాం మనం. అలాంటివి ఏమీ జరగలేదట పాపం. పరమాత్మ ఇక్కడికి వచ్చినా ఏమీ బాజా భజంత్రీలు లేవు, ఒక వసంతాల జల్లు కూడా లేవు, స్వీట్స్ పంచిపెట్టుకోవడాలు లేవు, ఏమీ లేవు. ఆ రాత్రికే ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళిపోయాడు స్వామి. ఆయన పుట్టుక గురించి మనం తలుచుకుంటే, పుట్టుక లేనివాడే పుట్టాడండి అని తలుచుకుంటే మనకి మళ్ళా పుట్టుక లేకుండా చేసేస్తాడట స్వామి. మన పుట్టుక ఏమవుతోంది? పరమాత్మ దగ్గర నుంచి దూరం చేస్తోంది మన పుట్టుక. కానీ పుట్టుక లేని పరమాత్మని మనం తలుచుకుంటే, ఆయన్ని ధ్యానిస్తే మరలా పుట్టుక లేకుండా ఆయన దగ్గరికి చేర్చుకుంటాడు మన స్వామి. అందుకనే అవతార రహస్య జ్ఞానం కూడా ఒక మోక్ష సాధనమే అని మనకి చెప్తారు పెద్దలందరూ కూడాను. అక్కడికి వెళ్ళిపోయాడు యశోద దగ్గరికి స్వామి. ఒరుత్తి మగనాయ్ ఒళిత్తు వళరా, దాగి పెరిగాడండి స్వామి. యశోదాదేవి దగ్గర కృష్ణ పరమాత్మ దాగి పెరిగాడంటే ఈ కంసుడు మొదలైనటువంటి వారందరూ అక్కడే ఉన్నారు కదా, మరి పక్కనే ఎంత దూరం మధురాను రేపల్లె ఎంతో దూరం కాదు కదా. దేవకి వసుదేవులు కోరుకున్నారు, పుట్టేశాడు. వీళ్ళు ఆటపాట చూడాలంటున్నారు, వీళ్ళ దగ్గరికి వచ్చేసాడు స్వామి. ఇక్కడే ఎక్కడ పుట్టాడండి అంటే రేపల్లె అని అంటూ ఉంటారు. అదేంటండి అంటే ఎక్కడైతే బిడ్డ పాలు తాగాడో పుట్టాక అదే జన్మస్థానం అని అంటూ ఉంటారు పెద్దలు. అందువలన రేపల్లెలోనే యశోద దగ్గరే ముందుగా పాలు స్వీకరించాడు కాబట్టి ఆమె అద్వితీయురాలండి అని అంటారు. స్వామి ఎంత విధేయుడిగా ఉన్నాడు యశోద దగ్గర అంటే, ఆయనకి చద్దిబూవ కట్టేసి చేతికి ఒక కర్ర ఇచ్చేసి వెళ్ళరా అడవులకి అంటే వెళ్ళిపోయేవాడట. పంపించేది, కానీ పంపించాక అయ్యో అడవికి పంపించానే, జంతువులుంటాయే, ముళ్ళు గుచ్చుకుంటూ ఉంటాయే, ఆకలి వేస్తూ ఉంటుందేమో, చిన్న పిల్లాన్ని పంపించేసేనే అని ఎంతో బాధపడిపోతూ ఉంటుంది. అలాగే ఆ కృష్ణ పరమాత్మకి స్నానం చేయించాలన్నా, ఒక అలంకారం చేయాలన్నా, ఒక పూలు ముడవాలన్నా, ఓ పాలివ్వాలన్నా దేనికైనా ఒక యజ్ఞమేనట ఆవిడికి. ఆ యజ్ఞమైనప్పటికీ కూడా దాంట్లోనే రస అనుభవాన్ని పొందింది, ఆనందానుభవాన్ని పొందింది మన యశోద. పిల్లలు ఎంత అల్లరి చేసినా మనకి ముద్దుగానే ఉంటుంది కదండి. అందులో సాక్షాత్తుగా భగవంతుడే తన కుమారుడిగా వచ్చి కట్టడానికి కొట్టడానికి అన్నిటికీ వీలుగా దొరికితే ఆ ఆనంద స్వరూపుడైనటువంటి పరమాత్మని అనుభవిస్తున్న ఆమె విశాలమైన నేత్రాలు కలదని ముందు పాసురలోనే చెప్పేసింది గోదాదేవి. అలాంటి ఆనందాన్ని పొందిన అద్వితీయురాలు మన యశోదమ్మ.
ఒళిత్తు వళరా, ఆయన అక్కడే రేపల్లెలోనే దాగి పెరిగాడు స్వామి. తరికిలానాగి అలా పెరుగుతూ ఉంటే సహించలేకపోయాడు కంసుడు. పుట్టాడు కృష్ణుడు, ఉన్నాడు, పెరుగుతున్నాడు, రేపల్లెలో పెరుగుతున్నాడు అనే విషయాన్ని నారదుడైతే చెప్పేశాడు కంసుడికి. కానీ కంసుడికి ఏంటి, నన్ను నా దాకా రావడం అంత సాధ్యమా, నన్ను చంపడం సాధ్యమా, ఎందుకంటే నా చుట్టూ బోల్డు పరివారం ఉంది, నాకు చాణూరు ముష్టికలు ఉన్నారు, పెద్ద ఏనుగు బలం కలిగినటువంటి ఏనుగులు ఉన్నాయి నా దగ్గర, చతురంగ బలాలు ఉన్నాయి, మధుర దాకా రావాలి, వచ్చి నా కంటికి ఎదురుగుండా కనపడాలి, అప్పుడు కదా నన్ను చంపేది పిల్లాడు, నేను ఈలోపే అతని మట్టు పెడతాను కదా అని అనుకుని పూతనాది రాక్షసులందరినీ కూడా పంపించాడు కంసుడు. కొంతమంది తరిక్కిలా నాగి అంటే పరమాత్మ ఉనికినే సహించలేరు వాళ్ళు. పరమాత్మ ఉన్నాడండి అంటేనే వాళ్ళకి కిట్టదు. అలాంటి వాడు ఈ కంసుడు. భాగవతులే నాకు ప్రాణములు అని చెప్పి పరమాత్మ అనుకుంటూ ఉంటాడు. కానీ అలాంటి భాగవతుల్ని ఏడిపిస్తే మాత్రం స్వామి సహించడు. తను లేడు అని అనుకున్నా ఊరుకుంటాడు, అలాంటి జోలికి ఏం వెళ్ళడు అలాంటి వాళ్ళ జోలికి. కానీ తన ఆశ్రితుల్ని బాధిస్తూ ఉంటే మాత్రం వాళ్ళని సహించలేడు స్వామి. వారిని నశింపచేస్తాడు, అందులో డౌట్ ఏమీ ఉండదు మనకి. తీంగునినైందా, ఆ కృష్ణుడి యొక్క ఉనికిని సహించలేని కంసుడు చెడు చెయ్యాలి అని అనుకున్నాడు. చంపాలనుకున్నాడు అని కూడా అనట్లేదు మన గోదాదేవి, చెడు చేయాలనుకున్నాడు అని పాపం ఆ మాట నోట రాక చెడు చేయాలనుకున్నాడు అని అంటున్నాడు. కూర్చున్నా నుంచున్నా పడుకున్నా ఏ పని చేస్తున్నా కృష్ణుడే కదులుతున్నాడు, మెదులుతున్నాడు కంసుని యొక్క మనస్సులో. ఆ కనిపిస్తూ ఉంటే, ఇంకా కృష్ణ పరమాత్మే కనిపిస్తూ ఉంటే ఏం చేస్తాడు చెప్పండి. ఇంకా చంపించేయాలనుకున్నాడు. ఇంక ఈ బాధ తట్టుకోలేకపోతున్నాను నేను, ఎలాగైనా మధురకు తీసుకొచ్చైనా చంపించేయాలి. ఎంతమంది రాక్షసులను పంపించినా వాళ్లే చనిపోతున్నారు, అందుకని మధురకు తీసుకొచ్చి నేను ఏదో విధంగా చంపించేయాలి అని అనుకున్నాడు. కరుత్తై పిഴైపెత్తు, అభిప్రాయాన్ని తారుమారు చేసేట కృష్ణ పరమాత్మ. ఏ అభిప్రాయము? కంసుడు ఏమనుకున్నాడు? కృష్ణ పరమాత్మని చంపించేయాలి అని అనుకున్నాడు. అది తారుమారు అయిపోయింది. అంటే కంసుడినే చంపేశాడు కృష్ణ పరమాత్మ. ఎలా చంపాడండి? అబ్బే, ఏ కృష్ణుడు ఏం చంపలేదండి. కంజన్వయత్తిల్ నెరుపెండ నిన్న, ఆ కంసుని యొక్క కడుపులో నిప్పులా ఉన్నాడట. కంసుని కడుపులో నిప్పు ఎక్కడి నుంచి వచ్చిందండి?
అంటే ఈ భాగవతులు ఎవరైతే ఉన్నారో పరమాత్మని ప్రేమించే వారందరూ కూడా, కృష్ణ పరమాత్మని ఆ రోజు మధురలో వీధుల్లో చూసిన వారందరూ కూడా ఇంత సుకుమారులే, ముట్టుకుంటే కందిపోయేలా ఉన్నారు ఈ బలరామకృష్ణులు, వీళ్ళిద్దరినీ చాణూరి ముష్టికలతో పోరు సలపమంటాడా, ఆ మత్తగజాన్ని పంపిస్తాడా అని చెప్పి తమ కడుపు పిసుక్కున్నారటంటే అంత బాధపడిపోయారట వాళ్ళందరూ. వాళ్ళ బాధనంతా ఒక ముద్ద కింద చేశాడట స్వామి. తీసుకెళ్ళి ఆ కంసుడు కడుపులో పడేశాడట. ఆ బాధ చంపేసిందంతే. వాళ్ళ మనసుల్లో బాధపడ్డారు కదా పరమాత్మకి ఏం చెడు చేస్తాడో అని. ఆ బాధే కంసుడిని నశింపజేసింది తప్ప కృష్ణ పరమాత్మ ఏం చేయలేదండి అంటోంది మన గోదాదేవి. ఆ కంసుని హృదయంలో నిప్పైపోయిందట వాళ్ళందరి బాధను. అంతే, అనాదిగా పాపరాశి అంతా ఉంది. అదంతా కూడా కృష్ణ పరమాత్మని చూడగానే ఒక్కసారిగా అనుభవించేశాడా అన్నట్లుగా భగవంతుని చేతిలో చనిపోయాడు, పరగతికి వెళ్ళిపోయాడు కంసుడు. రామరావణులు ఇద్దరిలోనూ ఎవరో ఒకరి చేతిలో చావక తప్పదు అనుకున్నాడు మారీచుడు. రావణాసురుడు వచ్చాడు. రా మారీచా, నువ్వు మాయవేషంలో వెళ్తే నేను కంసుని సీతాదేవిని ఎత్తుకుపోతాను అన్నాడు. వెళ్తే రాముడు చంపేస్తాడు, వెళ్ళకపోతే రావణాసురుడు చంపేస్తాడు. మారీచుడు ఏం చేశాడు? ఈ రావణాసురుడి చేతిలో చనిపోయే కంటే ఆ రాముడి చేతిలో చనిపోతే మోక్షమైనా వస్తుంది అని చెప్పి అనుకుని ఆ మాయా మృగం వేషంలో వెళ్ళి రాముని చేతిలో చనిపోయాడు. అలాగే ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ చేతిలో కంసుడు చనిపోయాడు. నెడుమాలే అంటే ఆశ్రితుల పట్ల అమితమైనటువంటి వ్యామోహం కలిగిన వాడా అని ఇప్పుడు గోపికలు కీర్తిస్తున్నారు. ఇప్పటి వరకు ఆయన యొక్క వృత్తాంతాన్ని తలుచుకున్నారు, జన్మరహస్యాన్ని తలుచుకున్నారు. ఇప్పుడు నీకు ఎంతో వ్యామోహం కలిగిన వాడివి కదా నిన్ను ఆశ్రయించిన వారందరి మీద అని చెప్పి అంటున్నారు. కంసుడు ఎంతమందిని పంపించినప్పటికీ కూడా అందరినీ సంహరించాడే తప్ప కంసుని మీదకి కృష్ణ పరమాత్మ తనంత తాను రాలేదు. వాళ్ళందరి హృదయాల్లో ఉండే అగ్నే వాళ్ళని చేసింది తప్ప నువ్వేమీ చేయలేదయ్యా. నీకు ఆశ్రిత వ్యామోహం కలిగిన వాడివి కనుక నువ్వేమీ చేయలేదు, ఆ ఆశ్రితుల యొక్క హృదయాల్లో ఉన్న అగ్నే అలా చేసిందంతే అని అంటున్నారు. సరే, అదంతా అయిపోయింది కదా, మీరు ఇప్పుడు ఎందుకు వచ్చారో చెప్పండి అని కృష్ణ పరమాత్మ అడిగితే, ఉన్నై అరుతిత్తువందోం, స్వామి నిన్నే ప్రార్థించాలి అని చెప్పి వచ్చాం మేము. నిన్నే మాకు కావాల్సింది ఇమ్మని అడగడానికి వచ్చాము. మా కోసం నువ్వు మళ్ళీ ఇంకో జన్మెత్తాల్సిన అవసరం లేదు, మా కోసం ఏది వీరకృత్యాలు చేయవలసిన అవసరమూ లేదు, ఏమీ చేయవలసిన అవసరం లేదు. మా భాగ్యాన గోకులంలో కృష్ణుడిగా అవతరించావు కదా, ఇదంతా ఎందుకు చేశావు? ఆశ్రితుడి మీద వ్యామోహంతో నీ దర్శనం ఇవ్వాలని వచ్చి ఉన్నావు. ఎవరిని రక్షించినా ఏం చేసినా వారి మీద నీకుండే ప్రేమతోటే ఇదంతా చేశావు కదా.
పరైతర్దియాగిల్ నీకు పురుషార్థాన్ని ఇవ్వాలని ఉందా? తరిదియాగిల్ ఇవ్వాలని అనుకుంటున్నావా? అనుకుంటే కనుక మాకేం కావాలో చెప్తాము. తిరుత్తక్క సెల్వము, తిరుత్తక్క సెల్వము అంటే లక్ష్మీదేవి యొక్క సంపద. లక్ష్మీదేవి యొక్క సంపద ఏంటండి? పరమాత్మే. కశ్రీ శ్రీయ అని చెప్పి అంటారు కదా ఆళ్వందారులు. లక్ష్మీదేవికి కూడా సంపద పరమాత్మే. అందుకని నువ్వే మాకు కావాలి. సేవగముం యాంపాడి నిన్నే కీర్తిస్తాము. నువ్వు చేసిన వీరకృత్యాలన్నింటినీ కూడా మేము కీర్తిస్తాము. నీ పరాక్రమాన్ని మేము కీర్తిస్తాము. వరుత్తమం తీరిందో మా యొక్క శ్రమనంతా కూడా మేము తీర్చుకుంటాము అని అంటున్నారు ఈ గోప బాలికలు అందరూ కూడా. శ్రమ ఏంటండి అంటే ఇన్నాళ్ల నుంచి దూరం అయిపోయారు కృష్ణ పరమాత్మకి, నేల మాళిగలలో బంధించబడి ఉన్నారు. ఈరోజు మా శ్రమ అంతా ఎలా తీరుతుంది అంటే నీ యొక్క వీర కృత్యాలు తలుచుకుంటూ నీ గురించే మేము స్తోత్రం చేస్తూ వస్తే గనక, నీ వీర చరిత్రలను మేము పాడుకుంటూ ఆనందంతో గంతులు వేస్తూ వస్తే మాకు శ్రమ అంతా తీరిపోతుంది. ఏనాడు భగవంతుడిని స్మరించడానికి కూడా ఇష్టపడిన వాడిని సైతం పరమాత్మ అద్వేషాన్ని తొలగిస్తాడు, తన దగ్గరికి చేర్చుకుంటూ ఉంటాడు. అద్వేషాన్ని తనే తొలగిస్తాడు, తన మీద ప్రేమని తనే కలిగించుకుంటూ ఉంటాడు. అన్నీ తానే చేసి వాళ్ళని మరీ కరుణిస్తూ ఉంటాడు స్వామి. మరి అలాంటి వాడివి నిన్నే కోరి వచ్చినటువంటి మాకు పురుషార్థాన్ని ఇవ్వలేవా నువ్వు? మా కోరిక తీరుస్తాను అని నువ్వు మాటిస్తే గనక మా శ్రమంతా తీరేలా మేము పాటలు పాడుకుంటూ ఆనందిస్తాము అని శ్రీకృష్ణ పరమాత్మని ఈ గోపికలు ఈరోజు పాసురంలో ప్రార్థిస్తున్నారు, ఆయన యొక్క జన్మ రహస్యాన్ని కీర్తించి. ஒருத்தி மகனாய் பிறந்து ஓரிரவில் ஒருத்தி மகனாய் ஒளித்து வளரா தரிக்கிலானாகித்தான் தீங்கு நினைந்தா கருத்தை பிழைப்பித்து கஞ்சன் வயிற்றில் நெருப்பென்று நின்ற நெடுமாலே உன்னை அறுத்தித்து வந்தோம் பறை திருத்தியாகில் திருத்தக்க செல்வமும் சேவகமும் யாம் பாடி வருத்தமம் தீர்ந்து மகிழ்ந்தேலோரெம்பாவாய். స్వోచిష్టమాలికా బంధగంధ బంధురజిష్ణవే విష్ణుచిత్తతనూజాయై గోదాయై నిత్యమంగళం. శ్రీమన్మహాభూతపురే శ్రీమత్కేశవ యజ్వరః కాంతిమత్యాం ప్రసూతాయ యతిరాజాయ మంగళం.